అందరికీ సాయిరాం. తండులార్చన అంటే ఏమిటో ఈరోజు తెలుసుకుందాం. భగవాన్ శ్రీ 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 సత్యసాయిబాబా వారి పాదపద్మములకు శతకోటి ప్రణామములు. సాధన వలన మాత్రమే మానవుడు భగవంతుని చేరగలడు. భగవంతుని పూజించడం కూడా ఒక సాధనే. పూజ చేయడం అంటే అర్చించడం. నవవిధ భక్తి మార్గములలో అర్చన ఐదవది. పోతన గారు చెప్పారు, చేతులారంగా శివుని పూజింపబడేని, నోరు నవ్వంగా హరి కీర్తనుడవడేని అని. స్వామి కూడా మన బాల వికాస్ పిల్లలకు చెప్పారు కదా, చేతులనిచ్చినదెందుకో తెలుసా? మూతికి ముద్దందించుటకా? కాదు కాదు, పతిత పావనుడైన శివుని పూజలు చేసేందుకు. తండులమనగా బియ్యము, తండులార్చన అనగా బియ్యంతో అర్చన. అంటే పూజ చేయడం బియ్యమే. ఎందుకు? బియ్యాన్ని ధవల అక్షితలు అంటారు. అక్షితలు అంటే క్షయము కానిది, అంటే దేని నుండి క్షయం లేనటువంటిది. బియ్యాన్ని వడ్లల్లోంచి తీస్తారు. వడ్ల గింజ భూమిలో పెడితే మొలకెత్తుతుంది, కానీ బియ్యం గింజలు మొలకెత్తవు. అవి ఎప్పటికీ మార్పు చెందవు. అన్నం బహుకుర్వీత అనగా, ఓ భగవంతుడా, ఈ అన్నాన్ని నీవే సృష్టించావు, సృష్టించి వాటిని పెంపొందించావు. అందువలన అన్నం పరబ్రహ్మ స్వరూపమైనది. ఈ అన్నం బియ్యం నుంచి వస్తుంది కాబట్టి బియ్యం మాత్రమే ఈ అర్చనలో వాడుతాము. ఎంతో విశేషమైన బియ్యాన్ని మనం భగవంతునికి సమర్పించుచున్నాము. ఇలా సమర్పిస్తున్న సమయంలో బియ్యంలోనికి ఎంతో పవిత్రమైన దివ్యమైన తరంగాలు చేరుతాయి. అంతటి దివ్యమైన బియ్యాన్ని వండి ప్రసాదంగా మనం భుజించుట వలన మనకి మంచి ఆలోచనలు, మంచి సంస్కారములు వస్తాయి. భగవంతుని అనుగ్రహం కలుగుతుంది. మరియు వారికి ఆహారము అక్షయమయ్యి ఎప్పుడూ లోటు ఉండదు. దీని వలన మనము గ్రేట్ మ్యాన్గా కాదు, స్వామికి కావలసినట్లుగా గుడ్ మ్యాన్గా తయారవుతాము. సాధారణంగా అందరం రకరకాల పువ్వులతో భగవంతుని పూజిస్తాము. ఈ రంగురంగుల అందమైన పూలు భగవంతుని పాదాలు చేరగానే ఆ పూలకు పుణ్యం ప్రాప్తిస్తుంది. దాని వలన ఆ పువ్వుకు మరి యొక్క ఉత్కృష్టమైన జన్మ లభిస్తుంది. పూజ చేసిన పూలు తర్వాత ఆ రోజుకి వాడిపోతాయి. బియ్యం ఎప్పటికీ మార్పు చెందవు. మన స్వామి దగ్గర కూడా కొందరు మహానుభావులు ఈ తండులార్చన సాధన చేసిన వారు ఉన్నారు. అందులో తెనాలి దగ్గర ఒక పల్లెటూరికి చెందిన శ్రీ కుంద్రిత్తి వెంకట నరసయ్య పాకయాజీ అనే భక్తుడు బియ్యంతో శ్రీరామనామమును చెప్పి ఆ బియ్యాన్ని తాను స్వయంగా స్వయం పాకం చేసుకునేవారట.
ఆయన్ని మన స్వామి శ్రీ రామ్ శరణ్ అని పిలిచేవారట. ఆయనకి స్వామి శ్రీరామచంద్రమూర్తిగా దర్శన భాగ్యం కూడా ప్రసాదించారు. ఆయన్ని చూడగానే స్వామి, ఓ నీవు రామనామాన్ని చెప్పిన బియ్యాన్ని మాత్రమే ఆహారంగా తీసుకుంటావు కదా అనేవారట. అలాగే డాక్టర్ పూర్ణశ్రీ గారు కృష్ణనామస్మరణతో బియ్యం గింజలు ఏరి వాటిని వండి భుజించేవారు. ఈ తండులార్చన మనము పిల్లలకి చెప్పి చాలా శ్రద్ధగా చేయించాలి. బియ్యాన్ని కింద పడకుండా స్వామికి సమర్పించాలి. అందువలన ఏకాగ్రతతో పవిత్రంగా అర్చన చేయాలి. మనము కూడా ప్రతిరోజు ఇంట్లో తండులార్చన చేసి ఆ బియ్యంతో వంట చేస్తే తిన్నవారికి సాత్విక గుణాలు అభివృద్ధి అవుతాయి.